సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. మహర్షి మలయాళ స్వాముల వారు భావశుద్ధియే జ్ఞానసిద్ధి అన్నారు. ఎవరి భావం ఎట్లుండునో వాళ్ళకి అదే ఫలితం వస్తుంది అన్నాడు. యద్భావం తద్భవతి. భగవంతుణ్ణి వేరుగా అంటే జీవుడు వేరు దేవుడు వేరని ఉపాసన చేసేటువంటి వారికి, భక్తి మార్గంలో ఉండేటువంటి వారికి క్రమముక్తి కలుగుతుంది అని చెప్పారు. అదే విధముగా జీవన్ముక్తిని పొందాలనుకునేటువంటి వారు, జీవన్ముక్త స్వరూపాన్ని తెలుసుకోవాలనుకునేటువంటి వారు శాస్త్రవాక్యము ద్వారా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యములను సద్గురువు ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని ఇప్పుడే ఇక్కడే నిధిధ్యాసనలో పరమాత్మ స్వరూపులుగా మిగిలిపోగలరు. ఒకటేమో క్రమముక్తి, మరొకటేమో సద్యోముక్తి, అనగా జీవించి ఉండగానే ముక్తి. కాబట్టి ఎవరూ భయపడనక్కర్లేదు. ఒకటైతే ఆర్డినరీ, ఇంకొకటైతే ఎక్స్ప్రెస్. కాబట్టి మరి యోగం చేసినా, ధ్యానం చేసినా, తపస్సు చేసినా అందరూ కూడా పరమాత్మ తత్వాన్ని పొంది పరమాత్మ స్వరూపులై మిగిలిపోవలసినదే. హరి ఓం.